హాయ్, హలో, నమస్తే, welcome to kirak news. నేను మీ kadari srinivas. ఈరోజు మనం డీఫేక్ యొక్క మాయాజాలం రేపుతోంది దుమారం గురించి తెలుసుకుందాం. నవీన నాగరిక సమాజంలో సాంకేతిక పరిజ్ఞానం మానవులకు పెరుగుతున్న కొద్దీ మానవ జీవన విధానంలో కొంతమంది ఆకతాయిలు పూర్తిగా వారు చేసే పనిని బట్టి మానవ సంబంధాలు పూర్తిగా దెబ్బతీసే విధంగా తయారవుతున్నాయి. దీనికి ముఖ్య కారణం ఏంటంటే సమాజంలో ఉన్న సెలబ్రిటీల గౌరవ మర్యాదలు అయితేనేమి, మానవ సంబంధాలు అయితేనేమి పూర్తిగా దెబ్బతింటున్నాయి. డీఫేక్ మాయాజాలం వల్ల ఎంతో మంది సెలబ్రిటీలు, నాయకులు, క్రికెట్ దిగ్గజాలు ఇంకెంతో మంది పూర్తిగా బలైపోతున్నారు. ఒక పక్క ఆ మన భారతదేశంలోనే కాకుండా యూకే, యూరప్, తైవాన్, ఇటలీ లాంటి దేశాల్లో కూడా భారీగా డీఫేక్ మాయాజాలంతో సైబర్ నేరగాళ్ళు అయితేనేమి, లోన్ యాప్ లో నిర్వహిస్తున్న వాళ్ళు బ్యాంక్ వాళ్ళు అయితేనేమి రాక్షస ఆనందాన్ని పొందుకుంటూ జనాలు ఉసురు పంచుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో మన భారత ప్రధాని ఆ ఒక ఫేక్ వీడియో మనందరికీ తెలుసు. ఆయన పూర్తిగా గ్రాఫిక్ మాయాజాలంతో ఇటలీ ప్రధాని మెలోనీతో ఆ జత కట్టినట్టుగా తయారు చేసిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నిజానికి ప్రధానమంత్రి మోడీ ఇష్టంగానే దాన్ని ఒప్పుకున్నాడు కూడా. కానీ ఇది ఆ యువతకు ఒక ఉదాహరణగా మారిపోతుంది. అంతేకాకుండా క్రికెట్ దేవుడు భావించే సచిన్ టెండూల్కర్ ని కూడా ఈ ఫేక్ అనేది వదలే. ఇదే కోవలో రష్మిక మందన్న హీరోయిన్. ఇలా చెప్పుకుంటూ పోతే వారు వీరు అనే కాకుండా సమాజంలో సెలబ్రిటీల స్థానంలో ఉన్నవారు ఆ అనే కాకుండా సామాన్యులు సైతం, ముఖ్యంగా మహిళలు దీని బారిన పడుతున్నారు. నిజానికి డీఫేక్ అనేది రెండు వేల పదహారు చివరి నుంచి రెండు వేల పదిహేడు వరకు మన భారతదేశంలో నెమ్మది నెమ్మదిగా ఒక తాచుపాములాగా ఈ మాయాజాలం మన దేశంలో ప్రవేశించింది. ఇది రాను రాను అంటే ఆరు సంవత్సరాల లోపు హాలీవుడ్, బాలీవుడ్ తారల ఫోటోలను తారుమారు చేస్తూ కొన్ని వెబ్సైట్లను చురుగ్గా జొప్పించి దాంట్లో ఆకర్షణకు యువత ఎక్కువగా లోనయ్యే విధంగా చేస్తున్నారు. మరి కొంతమంది క్షణికానందాన్ని, ఆహ్లాదాన్ని ఆ పొందుకోవడానికి ఆ వెనుకాడడం లేదు. ఇలాంటి ఫేక్ ఐడీలను తయారు చేసి ఆ సెలబ్రిటీలను ఆ మీడియాలో పెట్టడం ద్వారా వారి యొక్క మర్యాదలు కానీ, వారి యొక్క మానవ సంబంధాలు కానీ పూర్తిగా దెబ్బతినిపోతున్నాయి. నిజానికి సెలబ్రిటీలే కాదు, ఈ ఫేక్ ఐడీల నుంచి సామాన్యులు సైతం డీఫేక్ బారిన పడుతున్నారు. ఇక ఈ మధ్య కాలంలో మన తెలంగాణలోని మహబూబ్నగర్ జిల్లాలో ఇద్దరు అమ్మాయిలు, మంచిగా చదువుకుంటున్న అమ్మాయిలు, ఈ విద్యార్థులు వీరితో పాటు ఒక ఆకతాయి తమను ప్రేమించాలంటూ మోసం వెంటపడుతూ వారిని వేధిస్తూ పూర్తిగా వాళ్ళని చీకొట్టడంతో, అమ్మాయిలు అతన్ని చీకొట్టడంతో వారి ఫోటోలు డీఫేక్ గా తయారు చేసి ఆ సోషల్ మీడియాలో పెట్టి బెదిరించడానికి ప్రయత్నం చేశాడు. ఈ ఫోటోలను చూసిన సదరు అమ్మాయి ఇద్దరు మానసికంగా కృంగిపోయి అటు ఇంట్లో పెద్దవాళ్ళతో చెప్పుకోకుండా, ఇటు ఫ్రెండ్స్ తో చెప్పుకోకుండా, అంటే అమ్మాయిలను వాళ్ళ తలకాయ పెట్టేసి పూర్తిగా శరీర భాగాన్ని కనిపించే విధంగా న్యూడ్ గా తయారు చేసి ఈ ఫేక్ ఐడిని తయారు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వాళ్ళు సూసైడ్ చేసుకున్న దాఖలాలు కూడా మనకి ఈ మధ్య కాలంలో వినిపిస్తున్నాయి. నిజానికి ఇప్పుడు డీఫేక్ ద్వారా సోషల్ మీడియాలో ఆ ఎక్కువగా చక్కర్లు కొడుతూ ఇలాంటి వీడియోలు ఎక్కువగా తిరుగుతున్నాయి. నిజానికి సోషల్ మీడియా అంటే ఒక జనరల్ జనరల్ అనుకోవచ్చు. సోషల్ మీడియా అంటే ఏంది అని మీకు ఒక డౌట్ రావచ్చు. సోషల్ మీడియా అంటే ఏం లేదండి, వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ట్విట్టర్ కానీ, ఇలా ఇంటర్నెట్ ఉపయోగించి ఉపయోగిస్తున్న అన్ని సోషల్ మీడియాలో ఆ ఇలాంటివి ఎక్కువగా అవుతున్నాయి. మన భారత ప్రధాని మోడీ మోడీ వాయిస్ తీసుకొని కూడా ఆ ఇటలీ ప్రధాని మెలోని తోటి కలిసి ఆ ఎక్కడ అండమాన్ దీవుల్లో పాడుతున్నట్టుగా కూడా ఎక్కువగా ట్రోల్ అయ్యాయి, మనం అందరం చూసాం కూడా. ఇక మన భారతదేశ ప్రధాని కాదు, అమెరికా మాజీ ప్రధాని బరాక్ ఒబామా కూడా ఈ ఫేక్ ఐడీల మీద బాధితుడే. అలాగే అదే క్రమంలో మాజీ ప్రధాని అమెరికా మాజీ ప్రధాని ట్రంప్ కూడా ఇలా చెప్పుకుంటూ పోతే ఆ ప్రపంచంలో దేశాల అన్ని ప్రధానుల మీద, ముఖ్యమైన సెలబ్రిటీల మీద ఈ ఫేక్ డీఫేక్ ఐడీలు వాడుతున్నారు. ఇంతకీ డీఫేక్ అసలు ఉద్దేశం ఏంటి అని మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే, వాస్తవానికి డీఫేక్ అనేది ఒక మంచి ఉద్దేశంతో తీసుకొచ్చింది. డీఫేక్ ద్వారా కమ్యూనికేషన్ ని ఆ క్రియేట్ చేసి సినిమాలో వినోదం కోసం, ఆ సంతోషం కోసం వాడుకోవడం. అలాగే సినిమాలో అగ్రతారలుగా నిలిచిన శోభన్ బాబు కానీ, లేకపోతే ఎన్టీ రామారావు కానీ, చనిపోయిన వాళ్ళు అక్కినేని నాగేశ్వరరావు కానీ, వాళ్ళ ఫోటోలను వాళ్ళ తలకాయను పెట్టేసి డాన్స్ చేస్తున్నట్టుగా, పాటలు పాడుతున్నట్టుగా సినిమాలలో వినోదం కోసం ఎక్కువగా ఈ డీఫేక్ ఐడిని అందించడానికి ఉపయోగిస్తారు ఈ యాప్ను. అయితే ఇది ఎవరు చేశారు అని మనం ఆలోచిస్తే ఇందులో దాపరికం ఏం లేదండి, నిర్మోహమాటంగా చెప్తున్నాను. మనది పెట్టుబడి వ్యాపార సంస్థ కాబట్టి ఈ వ్యవస్థ ఆ వ్యక్తులు బిజినెస్ కోసం ఇలాంటి యాప్స్ ను తయారు చేపిస్తూ ఉంటారు. కానీ సామాజిక బాధ్యతలు, మానవ సంబంధాలను అసలు పట్టించుకోరు. వాళ్ళకి కావాల్సింది ఆర్థిక సంబంధాలు. అలాగని టెక్నాలజీలో నియంత్రణ అనేది ఖచ్చితంగా ఉండాలి మరి. కానీ డీఫేక్ నియంత్రణ అది ఎవరి దగ్గర ఆ ఉంటుంది, దాన్ని ఎవరు నియంత్రించాలి అని అంటే ఎవరికి వారే నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేనైనా మీరైనా మనం అందరైనా ఎవరికి వారే దాన్ని నియంత్రించుకోవాలి. డీఫేక్ బారిన పడి ఎంతో మంది మహిళలు కూడా మానసికంగా లోబరుచుకునే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. వారి ముఖాలను మార్చేసి వాళ్ళ శరీరానికి అతికించి న్యూడ్గా చూపించడం వల్ల తద్వారా వాళ్ళు బెదిరిపోయి ఇలా తొంభై ఐదు శాతం మన దేశంలో ఆ వినోదానికి కాకుండా స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటడం వల్ల వాళ్ళు సూసైడ్ చేసుకుని ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇలాగే వదిలేస్తే రాను మనం వంద శాతం కూడా ఆ వచ్చేసే ఆ తరుణం కూడా ఏర్పడుతుంది. ఇది ఖాయంగా మనకు కనిపిస్తుంది. డీఫేక్ ద్వారా మనం చెప్పని మాటలు, అనని మాటలు అనిపించేలా చేయడము, ఆ చెప్పని ముచ్చటలు చెప్పినట్టుగా చేయడము, చేయని పని చేసినట్టుగా చూపెట్టడం. మనం చూస్తున్నాం కదా ఆ ఏ సాఫ్ట్వేర్ ఇలాంటి ఈ డీఫేక్ మన దేశంలోనే కాకుండా తైవాన్ కానీ, సింగపూర్ కానీ, యూకో కానీ, ఆ యూకేలో కానీ ఆ ఎలా ఉంటుందంటే అక్కడ మనం ఒకసారి ఆలోచిస్తే ఈ దేశాలలో డీఫేక్ సృష్టించిన వారి వీడియోలో వాటర్ మార్క్ పెట్టి ఇది డీఫేక్ అని అనిపించేలా ఆ టెక్నాలజీని ఆ వీడియోను వాడుకుంటున్నారు. ఎందుకంటే సెక్యూరిటీ కోసం చూడగానే ఇది డీఫేక్ అని అనుకునేలాగా. ఎంత కంట్రోల్ చేసినా ఇది నియంత్రణ కాదు. ఎందుకంటే మనం నిత్యం ఏ ఫంక్షన్లోనో, మనం వేడుకలోనో, ఆనందాల్లో, మనం సంతోషం కోసం మనం సెల్ఫీలు తీసుకుంటాం. ఆ ఫోటోలను తీసిన వెంటనే మనం వాట్సాప్ లో కానీ, డిపిలో కానీ, ఇన్స్టాగ్రామ్ లో కానీ, ఫేస్బుక్ లో కానీ ఆయా మీడియాలో మనం పోస్ట్ చేస్తుండడం ద్వారా ఈ డీఫేక్ ను వాడుతూ ఉన్న కొన్ని ఆకతాయిలు, కొంతమంది ఆకతాయిలు ఈ ఈ ఫోటోలన్నీ తీసుకొని వాళ్ళ మెటాడేటాను ఉపయోగించి వీడియో ఆ ఎంత నీట్ గా ఉంటుందో పిక్చరైజేషన్, ఆ పిక్సెల్ అంటారు కదా, దానికి సంబంధించిన టెక్నాలజీ వీడియోకి సంబంధించినది, అది ఉపయోగించి డీఫేక్ ను సృష్టించారు. దీనివల్ల సమాజంలో ముఖ్యంగా మహిళలు ఆ ఈ డీఫేక్ బారిన పడి ఆత్మస్థైర్యం కోల్పోయి మానసికంగా కృంగిపోయి ప్రాణాలను, కుటుంబాలను వదిలేసుకుంటూ త్యజిస్తున్నారు. డీఫేక్ ను నియంత్రించడానికి మనం ముఖ్యంగా మనం ఇది ఒక టేక్ it down అనే ఒక అప్లికేషన్ ని మనం డౌన్లోడ్ చేసుకొని ఈ డీఫేక్ ఐడిని డిలీట్ చేసుకోవచ్చని ఈ సాంకేతిక పరిజ్ఞాన శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అంతేగాని డీఫేక్ నుండి మనం బయట పడడం అంటే అంత సులభం కాదు. ఎందుకంటే ఇప్పటికే డీఫేక్ సంబంధించి ఆ ఎన్నో యాప్లు నూట యాభై వరకు ఉన్నాయట దాదాపు. రాను రాను ఇవి వెయ్యికి పైగా డీఫేక్ యాప్లు తయారై మన అందుబాటులో, ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్ ఉంది, మొబైల్ ఉంది కాబట్టి చేసేస్తూ ఉంటారు. ముఖ్యంగా మహిళలు తమ జాగ్రత్తను తాము వహించుకోవాలి. ఎందుకంటే మనల్ని రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవరైనా ఫోటో తీస్తున్నారా, మనల్ని ఎవరైనా గమనిస్తున్నారా అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని నిరంతరం జాగ్రత్తతో అంటే జాగ్రత్తతో మెలుగుతూ ఉండాలి. సంతోషమైన సమయంలో కానీ వేడుకల్లో కానీ ఫోటోలు తీసుకొని సోషల్ మీడియాలో వెంటనే అప్లోడ్ చేసే ముందు ఒకసారి ఆలోచించాలి. ఆలోచించాలంటే you must think, think చేయాలి. థింక్ టిహెచ్ఐఎన్కే. మనం ఒకసారి నిర్వచనం చూసుకుందాం. టి అంటే టీ ఫర్ troll, H for help, I for inspiring, N for necessary, K for kind. అంటే మనకు అవసరమా లేదా అని ఆలోచించి ఆ నిర్ణయం తీసుకోవాలనేది ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆ జాగ్రత్తలు మనం కావడం ద్వారా కొంతైనా సరే మనం ఈ ఫేక్ బారిన తప్పించుకోవచ్చు. అలాగే డీఫేక్ బారిన ఆ పడిన వెను వెంటనే మనం ఏం చేయాలి? ముఖ్యంగా సైబర్ క్రైమ్ పోలీసులకు కంప్లైంట్ చేయాలి. అలాగే టేక్ it down అనే ఒక యాప్ ను కూడా డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ నుండి తొలగించాలి. ముఖ్యంగా మనము సైబర్ పోలీస్ స్టేషన్ లో మనం కంప్లైంట్ చేయాల చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా డీఫేక్ తయారు చేసిన వారిని పట్టుకోవడానికి చాలా కట్టుదిట్టమైన చట్టాలు కానీ ఏమైనా చేయాలంటే అది ఏం కుదరదు. కాబట్టి మనకి సాధ్యమైనంత వరకు మనం జాగ్రత్తలు మనం వహిస్తూ డీఫేక్ నుండి తప్పించుకునేందుకు మనకి మనమే ఆ కంట్రోల్ అవుతూ మనం మంచి ఆనందాన్ని పొందు పొందుకోవచ్చు. ఇక ప్రభుత్వం, ఆయా సంస్థలు, నిజానికి కేంద్ర హోంశాఖ కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఆ డిపార్ట్మెంట్ పూర్తిగా సీరియస్ గా ఈ యాప్స్ పైన ఒక నజర్ వేసి ఎలాంటి శిక్షలు వేయాలి చట్టపరంగా, రాజ్యాంగ పరంగా ఆయా శిక్షలు విధిస్తూ ఈ విధించిన శిక్షలను ఆయా మీడియాల ద్వారా, print media, electronic media, social media ఇలాంటి మీడియాల ద్వారా ప్రజలకు అర్థమయ్యే రీతిగా క్షుణ్ణంగా డీఫేక్ యొక్క ఆ అనర్థాలను తెలియజేసే విధంగా ప్రయత్నం చేయాలి. అలాగే డీఫేక్ వీడియోలు చేయడం ద్వారా ఎలాంటి శిక్షలు పడతాయి, భయం పుట్టించే విధంగా ఆ వీటిని తయారు చేసే వారిని వివిధ మాధ్యమాల ద్వారా క్లియర్ గా ప్రజలకు అర్థమయ్యే కారణంగా ఈ డీఫేక్ ను చేయడం ద్వారా నియంత్రించుకునే అవకాశం కొంతైనా ఉంటుంది. అంతేకాని ఆ మనం ఏదో చేసుకుంటూ మనం పోతే ఆ డీఫేక్ చేసే వాళ్ళు దాన్ని చేసుకుంటూ దాని బారిన మనం పడిపోయి పూర్తిగా మన జీవితాలు పూర్తిగా బలైపోతాయి. అందుకని సైబర్ వరల్డ్ అంటే సైబర్ యాప్ లో కూడా డబ్బులు అవసరం తీసుకుంటాము, మరి వాళ్ళు డీఫేక్ చేసి మనం ఆ చేయడం ద్వారా మనకు సన్నిధిలో పెట్టడం ద్వారా లబోదిబోమని మొత్తుకోవడం ఇది మనం అందరం చూస్తూ ఉన్నాం. ముమ్మాటికి ఇది మన మూర్ఖత్వమే, ఇది మన తెలివి తక్కువతనమే అని తెలుసుకోవాలి. అంతేగాని చాలా మంది ఆ గృహిణులు, మహిళలు ఏం చేస్తా ఉంటారంటే సమయం దొరికితే చాలు ఆ చేతిలో సెల్ ఫోన్ పెట్టుకొని ప్రతిరోజు సెల్ ఫోన్ పట్టుకొని ఆ రోజు మొత్తాన్ని గడిపేస్తు గడిపేస్తుంటారు. ఇలాంటి మహిళలు రేపు డీఫేక్ బారిన పడక తప్పదు అంటే ఇంకేమైనా ఉంటుందా? కుటుంబాలు కుటుంబాలు అస్తవ్యస్తం అయిపోతాయి. అందుకే డీఫేక్ బారిన పడకుండా ఎవ్వరికి వారే తమ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవ్వరికి వారే నియంత్రణ చేసుకోవాలి. ఇది ఇవాళ kirak news లో kadari srinivas విశ్లేషణ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ మీ విలువైన కామెంట్ను కూడా మాకు తెలియజేయండి. చూస్తూనే ఉండండి kirak news, నిజం నిక్కచ్చిగా. Thank you very much. నమస్తే.